యేసుక్రీస్తు నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యమును మనం ధ్యానం చేద్దాం. ఈ ఉదయకాలంలో రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుందాం. యేసును గుర్తెరిగిన వారు ఎవరు? యేసును మాకొద్దు పొమ్మన్న వారు ఎవరు అనే విషయాన్ని మన దేవుని వాక్యమును పరిశీలన చేసినట్టయితే మార్కు సువార్తలో 5వ అధ్యాయంలో రాయబడింది. యేసును గుర్తెరిగిన వారెవరు? యేసు ప్రభు గెరాసేనుల దేశానికి వచ్చినప్పుడు యేసును చూసి గుర్తెరిగి పరిగెత్తుకుంటూ వచ్చి నమస్కారం చేసి సాగిలపడినట్టుగా ఉంది రాయబడింది. అప్పుడే నన్ను బాధ పెడతావా సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని యేసు ప్రభుని గుర్తెరిగి యేసు ప్రభు దగ్గర సాగిలపడి అడుగుతుంది అపవాది. యేసు ప్రభు అక్కడ గమనించి అనేకమైన దయ్యాలతో పీడించబడుతున్న వ్యక్తిని ఆ దయ్యాల నుంచి యేసు ప్రభు విడిపించిన తర్వాత ఈ విషయాలు గ్రామంలో ఉన్న ప్రజలందరికీ తెలిసి ప్రజలందరూ కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చి మా ప్రాంతమును విడిచి వెళ్ళిపోమని యేసు ప్రభును అంటున్నట్టు దేవుని వాక్యం రాయబడింది. ఉదయకాలంలో గమనించండి, యేసు ప్రభు ద్వారా విడిపించబడిన వ్యక్తి నేను వెంబడిస్తాను అంటున్నాడు. యేసు ప్రభు ద్వారా రక్షించబడిన వారు, నమ్మని వారు, వారంతా యేసు ప్రభు దగ్గరికి వచ్చి మీరు మాకు అక్కర్లేదు వెళ్ళిపోండి అని వాళ్ళు అంటున్నారు. ఈ ఉదయకాలంలో ఎవరు కావాలో నువ్వు నిర్ణయించుకో. యేసు ప్రభు చేత బాగుపడిన వ్యక్తి వెంబడిస్తానంటే సాక్షార్థంగా వెళ్ళి నీ స్వజనుల మధ్యకు చెప్పు అన్నాడు. అతను బాగుపడినందుకు వీళ్ళు యేసు ప్రభుని వద్దంటున్నారు. ఉదయకాలంలో గమనించు, యేసు ప్రభు కావాలా, వాళ్ళకులాగా మాకు వద్దు అని పొమ్మంటున్నావా? ఈ రెండు విషయాలు మీకు నిర్ణయానికి వదిలేస్తున్నాను. యేసు ప్రభు నిజంగా వలన బాగుపడతారు. యేసు ప్రభువును కావాలన్న వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి, అన్ని విధాలుగా ఆశీర్వదించబడతారు. ఆరోగ్యపరంగా కానీ, ఆత్మీయంగా కానీ, ఆర్థికంగా కానీ ప్రభువు వాళ్ళని లేపుతారు. మానసికంగా కానీ ఏ విషయంలో అయినా ప్రభు సంతోషాన్ని కలుగు చేస్తాడు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళని.
ప్రభు దగ్గర కాదని, ప్రభు దగ్గరికి రాక, ప్రభు మాకు అక్కర్లేదు, మా ప్రాంతాన్ని విడిచి పొమ్మన్న వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయంటే, ఆయన కనుగొనకపోతే నీకంత నీవే హాని చేసుకుంటున్నావు కనుక ఎవరు హాని చెయ్యరు. అందుకని నీ అంతటి నీవు హాని చేసుకోకుండా నువ్వు బాగుపడాలి, నీ జీవితం బాగుండాలి, నెమ్మది, శాంతి, సంతోషం ఉండాలి అంటే యేసు ప్రభువుని అంగీకరించు. ఈయన బాగుపడి మేలు పొందినట్టుగా నీవు కూడా మేలు పొంది ఆయన్ని హృదయంలో అంగీకరించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు చెల్లిస్తున్నాను. మీరిచ్చిన ఈ వర్తమానము అనేకులకు ఆశీర్వాదకరంగా దయచేయండి. విన్న వాళ్ళ హృదయాల్లో పనిచేయడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి.